ఫ్రెండ్స్, తొలి MLA అరెస్ట్ తీవ్ర షాక్ లో నాయకులు. ఈ విషయాలన్నీ తెలియాలంటే వీడియో కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లేఖను కామెంట్ చేయట్లేదు. దయచేసి లేఖను కామెంట్ చేయండి. లేఖను కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలా మందికి తెలియజేసిన అవుతాం. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ కూడా మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, వైసీపీ MLA ఒకరు అరెస్ట్ అయ్యే ఛాన్స్ ఉందా అంటే జరుగుతున్న పరిణామాలు అవుననే అంటున్నాయి. అయితే ఇప్పటిదాకా వైసీపీ మాజీ ఎమ్మెల్యేలు, మాజీ మంత్రుల మీదనే కేసులు నమోదయ్యాయి. తొలిసారి వైసీపీ నుంచి ఉన్న 11 మంది ఎమ్మెల్యేలు ఒకరి మీద కేసు నమోదయ్యింది. దాంతో ఆయన అరెస్టు తప్పదని చర్చ సాగుతోంది. ఆయన ఎవరో కాదు, వైసీపీ అధినేత జగన్కి అత్యంత సన్నిహితుడిగా పేరు తెచ్చుకున్న బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి. ఆయన ప్రకాశం జిల్లాకు చెందినవారు. 2024 ఎన్నికల్లో దర్శి నుంచి ఎమ్మెల్యేగా గెలిచారు. ఇక వైసీపీకి ఆయన ప్రకాశం జిల్లా ప్రెసిడెంట్గా ఉంటున్నారు. ఇంతకీ ఏం జరిగింది అంటే ప్రకాశం జిల్లా పొదిలిలో ఈ నెల 11న జగన్ పర్యటించారు. ఈ సందర్భంగా ఆయన అక్కడ పొగాకు రైతులకు పరామర్శించారు. అయితే జగన్ పర్యటన నేపథ్యంలో పెద్ద ఎత్తున వైసీపీ కార్యకర్తలు తరలి వచ్చారు. దాంతో పాటుగా జనసమ్మర్దం ఎక్కువగా అయింది. అయితే ఈ నేపథ్యంలో అక్కడకు చేరుకున్న టీడీపీ మహిళలు అమరావతి రాజధానికి వ్యతిరేకంగా జగన్కి చెందిన టీవీ ఛానల్లో ఒక జర్నలిస్టు అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు గాను జగన్ క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తూ ప్లేకార్డులు ప్రదర్శించారు. ఈ సందర్భంగా టీడీపీ వైసీపీ కార్యకర్తల మధ్య ఘర్షణ చోటు చేసుకుంది. అయితే ఈ క్రమంలో టీడీపీ మహిళల మీద పోలీసుల మీద వైసీపీ కార్యకర్తలు రాళ్లు రువ్వారు అని పోలీసులు కేసు పెట్టారు. దాంతో పాటుగా ప్రకాశం జిల్లా వైసీపీ అధ్యక్షుడు ఉన్న బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి మీద కూడా కేసు పెట్టారు. ఒక రకంగా అయితే ఆయన కూడా అరెస్ట్ అయ్యే అవకాశం ఉంది.